Hi friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు నేను మీకు సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఫలూదా చేసుకోవడం ఎలాగో నేర్పిస్తాను. బయట తీసుకునే దానికంటే కూడా ఇంట్లో చేసుకునేది చాలా టేస్ట్గా ఉంటుంది. కాబట్టి ఈ ఫలూదా కోసం ముందుగా మనం ఇది ఐస్ క్రీమ్ నేను ఇంట్లో తయారు చేసిందే. సేమియా దీన్ని ముందుగా ఉడికించి పెట్టుకోవాలి. ఇవి సబ్జా గింజలు 5 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది సబ్జా గింజల్ని. డ్రై ఫ్రూట్స్, ఇది సిరప్ ఉన్నవాళ్ళు వేసుకోవచ్చు, లేని వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందు మనం గ్లాస్ తీసుకుని అందులో మనం సేమియా వేసుకోవాలి. సేమియా ఒక స్పూన్ వేసుకున్నాం కదా. ఇప్పుడు
నీ చేయి పడిపోయింది.
ఇందులో ఒక స్పూన్ సబ్జా గింజలు వేసుకోవాలి. దానిపైన డ్రై ఫ్రూట్స్, బాదం, టూటీ ఫ్రూటీ, బాదం, జీడిపప్పు. అలాగే ఇంకో లేయర్ కూడా వేసుకుని చూద్దాం. ఇప్పుడు ఇంకో లేయర్ కూడా సేమియా. సబ్జా గింజలు ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేని వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఇప్పుడు ఇలా లేయర్స్ కింద వేసుకున్న తర్వాత దీనిపైన ఐస్ క్రీమ్ వేసుకోవాలి. ఇది వెనీలా నేను ఇంట్లో తయారు చేసిందే. దీనిపైన పాలు పోసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా సబ్జా గింజలు, కొద్దిగా సేమియా. ఇప్పుడు దీని మీద సిరప్ వేసుకోవాలి. లేని వారు అవాయిడ్ చేయొచ్చు. దీనిపైన డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదం వేసి చూసారు కదా, ఫలూదా రెడీ అయిపోయింది. దీన్ని ఇలా చాలా చల్లగా తీసుకుంటే చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఓకే, చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.